దేవకీ నందన వాసుదేవ సినిమా పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్. భక్తి అంశాలు, ట్విస్టులు అదిరిపోతాయి. ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత సినిమాపై చాలా నమ్మకం పెరిగింది. ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేస్తారు అన్నారు గల్లా అశోక్. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కథ అందించిన చిత్రం దేవకీ నందన వాసుదేవ. అర్జున్ జంధ్యాల దర్శకత్వం వహించారు. అశోక్ గల్లా, మానస వారణాసి జంటగా నటించారు. నల్లపనేని యామిని సమర్పణలో సోమినేని బాలకృష్ణ నిర్మించిన ఈ సినిమా నేడు విడుదల కానుంది. ఈ సందర్భంగా అశోక్ గల్లా మాట్లాడుతూ దేవకీ నందన వాసుదేవలో హీరో పేరు కృష్ణ, హీరోయిన్ పేరు సత్యభామ, విలన్ కంసరాజు. ఇలా మైథాలజీ టచ్ ఉంటుంది. ప్రశాంత్ గారి టచ్తో బోయపాటి శ్రీను గారు ఈ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా అర్జున్ జంధ్యాల ఈ మూవీ తీశారు. సోమినేని బాలకృష్ణ గారు కథని నమ్మి రాజీ పడకుండా నిర్మించారు. మా సినిమా చూశాక మహేష్ బాబు మామయ్య ఎలా స్పందిస్తారా అని ఎదురు చూస్తున్నా. ప్రస్తుతం సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో ఓ సినిమా చేస్తున్నాను అని చెప్పారు.